హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజు ఒక మంచి కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేమి లేదండి, ఆనపకాయని పాలు పోసి వండుతున్నాను అనమాట. ఓ ఆనపకాయ పాలు పోసేగా మాకు తెలియదా, ఇదేమన్నా పెద్ద కూర అనుకుంటారేమో, కానీ చేసే విధంగా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నా స్టైల్లో ఎలా చేస్తానన్నది ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉల్లిపాయ అనేది కొంచెం రెడ్ కలర్లోకి అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు కర్రీ అనేది మనకి మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఆనియన్ అనేది బాగా రెడ్గా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఆనపకాయ ముక్కల్ని కూడా మనం లావుగా అయితే కట్ చేసుకోకూడదండి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనపకాయ ముక్కలను వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని, ఇదిగోండి నేను ఇక్కడ ఇంత గ్లాస్ తోటి పాలైతే పోసేసాను, చిక్కటి పాలైతే పోసానండి. పోసేసి మూత పెట్టి ఆనపకాయ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేదాకా మనం చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అసలు కర్రీ మాత్రం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. తర్వాత వేడి వేడి అన్నం పెట్టుకొని అందులో ఈ వేడి వేడి కర్రీ వేసుకొని తింటే అబ్బబ్బబ్బా చాలా బాగుందండి. ఎప్పుడైనా కానీ ఎవరైనా టేస్ట్ చేయకపోతే ఒక్కసారి ఈ విధంగా కర్రీ ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి చిన్న క్రియేటివిటీని వాడి ఈ విధంగా అయితే సెట్ చేశాను అనమాట అన్నాన్ని, కూరని. సో ఇప్పుడు కూర అయితే మిక్స్ చేసుకొని తింటున్నానండి. నా ఎక్స్ప్రెషన్ చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. సో ఇదేనండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.